ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Mohanavani Telugu podcast వింటున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్యాశీస్సులతో శ్రీ దత్త దర్శనం గ్రంథ పరిచయం కిందటి వారం చెప్పుకున్నాము. ఈ వారం అనఘాష్టమి వ్రతము, శ్రీ దత్తక్షేత్రములు భారతదేశంలో ఎక్కడెక్కడున్నాయో చెప్పుకుందాము. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. అనఘస్వామి అంటే సాక్షాత్తు విష్ణువంశతో అవతరించిన దత్తాత్రేయుడే. లక్ష్మీదేవి అనఘాదేవిగా దత్తునితో పాటే అవతరించింది. వీరిద్దరి గురించి ఆచరించే వ్రతమే అనఘాష్టమి వ్రతం. మార్గశిర బహుళ అష్టమి నాడు ప్రధానంగా ఈ వ్రతం చేయబడుతుంది. కానీ ప్రతి నెల బహుళ అష్టమి నాడు ఈ వ్రతాన్ని చేయడం చాలా మంచిదని పురాణం చెప్తున్నది. అష్టమి నాడు వీలు పడకపోతే నెలలో ఏ రోజునైనా ఆచరించడానికి స్వామీజీ అనుమతించారు. అనఘా వ్రతం ఆచరించడం వలన సర్వవిధ పీడలు ఆపదలు తొలగటమే కాక సకల సంపదలు కలుగుతాయి. సర్వాభీష్టాలు నెరవేరి ఆధ్యాత్మిక జ్ఞానం పుష్కలంగా కలుగుతుంది. మోక్షప్రాప్తికి సాధనమవుతుంది. ఈ వ్రతాన్ని దత్తాత్రేయుల వారే స్వయంగా కార్తవీర్యుని చేత చేయించారు. దీనివల్ల మనశ్శాంతి, లోకశాంతి కలుగుతుంది. ఇది అన్ని వ్రతాల కంటే విలక్షణమైన విశేష ఫలితాన్ని ఇస్తుందని స్వామీజీ చెప్పారు. ఇంకా దత్తక్షేత్రాలు మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పుకుందాం. మైసూరు కాలాగ్ని శమనుడు మార్గశిర పూర్ణమి అవతరించిన రోజు. పొద్దుటూరు యోగిరాజ వల్లభుడు మార్గశిర శుద్ధ ద్వితీయ. బెంగుళూరు దత్తయోగిరాజు కార్తీక పౌర్ణమి. అనంతపురం జ్ఞానసాగరుడు పాల్గొన శుద్ధ దశమి. మేకేదాటు సంస్కారహీన శివరూపుడు శ్రావణ శుద్ధ అష్టమి, దీన్ని దత్తకాశి అంటారు. విజయవాడ అనఘాదేవి సమేత శ్యామ కమలలోచనుడు కార్తీక శుద్ధ దశమి. మచిలీపట్నం అనఘాదేవి సమేత అత్రివరదుడు కార్తీక బహుళ పాడ్యమి. జయలక్ష్మీపురం లీలా విశ్వాంబరుడు పుష్యశుద్ధ పౌర్ణమి. మద్రాసు ఆదిగురువు ఆషాఢశుద్ధ పౌర్ణమి. ఋషికేశం దిగంబరావధూత ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి. ఆకివీడు విశ్వాంబరావధూత చైత్రశుద్ధ పౌర్ణమి. నూజివీడు అనఘాదేవి సమేత దేవదేవ అవతారుడు భాద్రపద శుద్ధ చతుర్దశి. హైదరాబాదు దత్తావధూత జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి. గండిగుంట ఉయ్యూరు దగ్గర అన్నమాట ఇది. దత్త దిగంబరుడు కార్తీక బహుళ విధయ.
కొచ్చిన్ ఆల్వే కేరళ, సిద్ధరాజు మాఘశుద్ధ పౌర్ణమి, అచ్చరపాకం కడమలై పుత్తూరు తమిళనాడు రాష్ట్రం, మాయాముక్తావధూత వైశాఖ శుద్ధ చతుర్దశి. ఇవిగాక మచిలీపట్నం సమీపంలోని సముద్ర తీర గ్రామమైన మంగినపూడిలో ఒక చక్కని ఆలయాన్ని నిర్మించి 21/1/1991 రోజున శ్రీ దత్తేశ్వర దత్తాత్రేయుని ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రం దత్తరామేశ్వరం అని ప్రకటించారు స్వామీజీ. అలాగే 18/1/91 మచిలీపట్నం సమీపంలోని వ్యావసాయిక గ్రామం రామన్నపేటలో శ్రీ దత్తాత్రేయ స్వామిని ప్రతిష్ఠించారు. ప్రొద్దుటూరులోను, ఆళ్లగడ్డలోను, ఢిల్లీలో అమరజ్యోతి సంస్థల్లోనూ ఆ భక్తుల కోరికలపై దత్త ప్రతిష్టలను తమ కరకమలాల మీదుగా జరిపారు. నెల్లూరు, భీమవరం, సూరత్, కడప క్షేత్రాలు భక్తులకు స్వామీజీ వారు ప్రసాదంగా అందించారు. మరియు గుంటూరు, కైకలూరు, అహ్మదాబాదు, కృష్ణరాజనగర్ వంటి స్థలాలలో ఈ శిష్యక్షేత్ర నిర్మాణాలు పురోగమిస్తున్నాయి. ఇప్పుడు దత్త దర్శనంలో సంగ్రహాధ్యాయం కొంచెంగా చెప్పుకుందాము. బ్రహ్మమానస పుత్రులైన సప్తర్షులలో ఒకడు అత్రి మహర్షి. కర్దమ ప్రజాపతి ద్వితీయ పుత్రికైన అనసూయాదేవి ఆయన ధర్మపత్ని. ఆ పుణ్య దంపతుల్ని తన సృష్టిక్రియలో సహాయం చెయ్యమని ఆజ్ఞాపించాడు బ్రహ్మగారు ఒకప్పుడు. ఆ శక్తి సంపాదించేందుకై వారు వృక్షాద్రి మీద పంచాగ్నుల మధ్య నిలబడి బహు తీవ్రమైన తపస్సు ప్రారంభించారు. అలా అత్రి మహాముని నిశ్చల సమాధిలో ఉండగా 100 దివ్య సంవత్సరాలు గడిచినాయి. అప్పుడు ఆయన శిరస్సులోంచి తపాగ్నిజ్వాలలు బయలుదేరి ముల్లోకాలను తప్పింపచేశాయి. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒకేసారి ప్రత్యక్షమై, అత్రిమునీంద్ర, అనన్య సాధ్యమైన నీ తపస్సునకు పరవశించి మమ్మల్ని మేమే నీకు దానం చేసుకుంటున్నామయ్యా. నీవు కోరుకుంటున్నట్లుగానే నీకు సంతానమై అవతరిస్తాము అని వరం ఇచ్చి అంతర్ధానం అయ్యారు. వెంటనే వారి ఎదుట 3 తలలు 6 చేతులు కలిగిన ముద్దుబిడ్డ ఒకడు సాక్షాత్కరించి, అమ్మా నాన్న, నేను మీ దత్తుణ్ణి అన్నాడు. ఆ ముని దంపతులు ఆ అద్భుత లీలాబాలుని చూచి చాలా సంతోషించారు. కానీ వారికి స్వామి కడుపున పుట్టలేదని కొంచెం అసంతృప్తి మిగిలిపోయింది. అది గమనించి ఆ లీలాబాలుడు, మీ ముచ్చట ప్రకారమే జరుగుతుంది, కొంతకాలం నిరీక్షించండి అని చెప్పి అంతర్ధానం పొందాడు. ముని దంపతులను ఆ శుభ గడియ కోసం ఎదురు చూస్తూ తమ నిత్య తపస్సుల్లో మునిగిపోయారు. సంగ్రహాధ్యాయం మిగిలిన భాగం మనం వచ్చే వారం చెప్పుకుందాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.